హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంత ట్రెండీగా ఉన్నటువంటి శారీ చూసారు కదా, దీని కాస్ట్ దాదాపుగా ఎంత ఉంటుందో ఊహించండి. కానీ అది ఓల్డ్ చీర అండి. చూస్తున్నారు కదా, ఇలాగా నా దగ్గర ఒక టూ శారీస్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి మా చెల్లి పెళ్ళప్పుడు తీసుకున్నటువంటి శారీసు. వీటికి ఉన్నటువంటి లేస్ అనేది మొరటగా ఉంటుంది, కొంచెం గుచ్చుకున్నట్టుగా అలా ఉంటుంది. అప్పట్లో మీరు దీన్ని చూస్తానే అర్థమై ఉంటుంది ఈ శారీస్ని ఇవి ఎప్పటివో. ఆ బార్డర్తో మనం బ్లౌజెస్ కూడా కుట్టించుకున్నాము. ఇప్పుడు ఆ బార్డర్ తీసేసి ఇలాగా లేసులు కొత్త మోడల్ వస్తున్నాయి కదండి, కొంచెం వెయిట్లెస్గా గుచ్చుకోకుండా ఉండేటువంటి ఒక లేస్ తీసుకొచ్చుకున్నాను.
యాక్చువల్గా అయితే ఆ ఎల్లో శారీ.
శారీ కోసం అని చెప్పి దాన్ని తీసుకెళ్ళి నేను మ్యాచ్ చేసి తీసుకొచ్చాను. కానీ దానిలో చూసినారు కదా మీరు ఇందాక, కొంచెం అది పళ్ళు వేసుకునే దగ్గర నుంచే బార్డర్ ఎక్కువగా వచ్చింది. దానికోసమని ఈ శారీ కూడా తీసాను, దీనికి కూడా సెట్ అవుతుందా అనేసి. నేను తెచ్చిన బ్లౌజ్ అయితే ఈ రెండు శారీస్ మీదకి ఈజీగా సెట్ అయిపోతూ ఉంది. ఆ చీర కన్నా ఈ చీరకే కొంచెం లుక్ ఎక్కువ ఉంది, అందుకోసం అని చెప్పేసి దీనికే కుడదాం అనుకున్నాను. ఇప్పుడు బార్డర్స్ అన్నీ విప్పేటప్పుడు చూశాను, అంచుల్లో ఎలా కుట్టాలా అనేసి వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టే ఒక అంచనాకు వస్తూ ఉన్నాను అనమాట. అంటే నేను ఇంతవరకు ఎప్పుడు కుట్టలేదు కాబట్టి ఒకసారి చూసుకుంటున్నాను. అలాగే చీరలోనే ఒక సన్నది గోట్ లాగా కూడా సేమ్ శారీ కలర్లోనే ఒక గోట్ లాంటిది కూడా ఇచ్చారు, అది కూడా అంతా తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఫస్ట్ నేను ఏం చేస్తున్నానంటే శారీకి పైన అంటే మనం పై అంచు ఎక్కడి నుంచి కుట్టాలి అనేది కూడా చూసుకొని ఒక గుర్తు పెట్టుకుంటే అక్కడ వరకు మనం లేస్ కుట్టచ్చు అనుకున్నాను. రెండు పక్కలా కుట్టాలి కదండి లేస్కి, అంటే పైన కింద కూడా ఒక కుట్టు రావాలి కాబట్టి ఫస్ట్ ఒక స్టిచ్ వేసేసి పై అంచుకి మనము దానికి ఇచ్చారు కదండి రిబ్బన్ లాగా, ఇప్పుడు మీరు చూసేది అదే గోట్ లాగా, దాన్ని పై అంచుకు పెట్టి కుట్టడానికి ముందు కింద పక్క కుట్టేసి నీట్గా పెట్టేద్దాం అనుకున్నాను. మన వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. రాబోయేది శ్రావణ మాసం. ప్రతి వారం ఒక కొత్త చీర కొని మనం కట్టలేం, కానీ ఉన్న చీరలే మంచిగా రెడీ చేసుకొని కట్టుకుందాం అనుకుంటున్నాను. నాలాగా ఆలోచించే వాళ్ళకి ఈ టిప్పు బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఇవే మోడల్ శారీసు అంటే ఇలా లేస్ కుట్టేసి డిజైనర్ బ్లౌజు ఇచ్చినటువంటి శారీసు దాదాపుగా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఒక అంచు వరకు అంటే ఒక స్టిచ్ వేసేసాను అనమాట ఒక చివరన, రెండో చివరకి మరలా ఆ గోటు వేసి కుట్టాలి. ఇలా ఉంది లేస్ అంతా కూడా. ఇది గుచ్చుకోకుండా ఉండేదానికి చూసి మరీ తెచ్చుకున్నాను. ఒకవేళ అవి గుచ్చుకుంటూ కొంచెం పట్టుకునేలాగా కుందన్స్ ఏమన్నా ఉన్నాయంటే మన బ్లౌజ్కి సంక దగ్గర కొంచెం డ్యామేజ్ అవుతుంది బ్లౌజు, అందుకోసమని అటువంటివి కాకుండా చూసి మనం లేస్ తెచ్చుకోవాలి. ఈ లేస్ నాకు ఫైవ్ హండ్రెడ్ పడింది. నేను దీన్ని కడపలో తెచ్చుకున్నాను. అలా గోటు కూడా వేసేసి చక్కగా శారీ అంతా రెడీ చేశాను. ఇంకా బ్లౌజ్ కూడా ఒక స్టిచ్ అయిపోయింది. నాకు బ్లౌజ్ రాదులేండి, నేను రాయచోట్లో ఇచ్చి కుట్టించుకుంటాను. ఈ విధంగా ఉందండి బ్లౌజు. ఇది ఈ ఒక్క చీరకే కాదండి, రెండు మూడు చీరలకి మ్యాచ్ అయ్యేలాగా ఫస్ట్ చూపించాను కదా టూ శారీస్, ఆ టూ శారీస్కి మంచిగా మ్యాచ్ అయిపోతుంది. ఇలా మనం టూ త్రీ శారీస్కి మ్యాచ్ చేయాలంటే ఎటువంటి డిజైను లేకుండా మంచిగా ప్లెయిన్గా కుట్టించుకుంటే మనం ఎన్ని చీరలకైనా మ్యాచ్ చేసుకోవచ్చు. అలా కాకుండా మనం డిజైన్ పెట్టి కుట్టించుకుంటే మాత్రం ఆ ఒక్క చీరకే పరిమితం అయిపోతుంది. ఇప్పుడు దీనికి మోనాలిసా బీడ్స్ కుడుతూ ఉన్నాను. అవి కూడా చీర కలర్లో ఉండేటివి కాకుండా అన్నిటికీ సెట్ అయ్యేలాగా గోల్డెన్ కలరు, నెక్స్ట్ వచ్చేసి సన్న ముత్యాలు తీసుకున్నాను. ఫస్ట్ వీడియోలో చూపిస్తున్నట్లుగా మొదట రెండు సన్న ముత్యాలు ఎక్కించి తర్వాత ఒక లాంగ్ బీడ్ డ్రాప్ షేప్లో ఉండేటువంటి బీడు, లేదంటే మోనాలిసా బీడు, డుల్ డుల్ బీడు, మీకు ఏ బీడు నచ్చితే ఆ బీడు తెచ్చుకోండి. దాన్ని కుట్టిన తర్వాత దాని కింద మళ్ళీ ఒక పూస ఎక్కించుకోవాలి. ఎందుకంటే మనం దాన్ని రివర్స్ ఇలాగా పైకి కుట్టి బ్లౌజ్కి మరలా ఒక టాకా వేసినప్పుడే అది గట్టిగా ఉంటుంది. అలా మనం పైకి తీసుకెళ్ళినప్పుడు మరలా అన్నిట్లో నుంచి సూది బయటికి తీసుకొచ్చామనుకోండి అవి కింద పడిపోతాయి. అలా ఉండకుండా గట్టిగా పట్టుకోవడం కోసమే కింద అడుగున ఒక పూస వేసుకోవాలి ఖచ్చితంగా. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా నేను మోనాలిసా బీడ్స్ కుట్టేటువంటి వీడియో కూడా ఒకటి చేశాను. కావాలంటే ఆ వీడియోలో కూడా మన ఛానల్లో చెక్ చేయొచ్చు. ఆ విధంగా కుట్టుకోవాలి. మరి టైట్గా లాగి కుట్టకూడదు. అవి హ్యాంగింగ్స్ అనేవి బాగా వేలాడుతూ ఉన్నట్లుగా కుట్టుకుంటే అందంగా ఉంటుంది, లేదంటే నీలుక్కున్నట్లుగా ఉంటాయి. మనకి ఎంత లెంత్ కావాలనుకుంటే అంత లెంత్ కుట్టుకోవచ్చు. అంటే ఇంకా రెండు మూడు పూసలు ఎక్కువ వేసుకున్నారనుకోండి ఇంకొంచెం పొడవుగా వస్తుంది. లేదు నాకు చాలు అనుకుంటే ఇలాగ టూ బీడ్స్ వేసుకున్నా సరిపోతుంది. ఇంకా బ్రైడల్వి మంచి మంచి కాస్ట్లీ శారీస్కి అయితే చిక్కగా ఒకదానికి ఒక పక్కన ఒకటి కుట్టుకుంటూ రావచ్చు. నేను కొంచెం ఇది మేక్ ఓవర్ చేసుకుంటున్నటువంటి శారీనే కాబట్టి నా దగ్గర ఉన్నటువంటి వాటితోనే కుడుతున్నాను. ఇవేం నేను స్పెషల్గా కొనలేదు. ఓల్డ్ శారీకి వేదుకో దేనికో కుట్టింటే మిగిలినవి దీనికి కుట్టేస్తూ ఉన్నానండి. నాకు బ్లౌజ్ అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడింది. అది కూడా నేను కడపలోనే తీసుకున్నాను. ఈ శారీ మీదకే కాదు కాబట్టి ఒక టూ త్రీ శారీస్కి పెయిర్ అయ్యేలాగా తీసుకున్నాను. దానికి లైనింగు, స్టిచ్చింగ్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీసు. మొత్తం అంతా కూడా ఒక సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయింది. లేస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీసు. మొత్తం శారీని ట్రెండీగా మార్చడానికి కేవలం నేను పెట్టింది ఫైవ్ హండ్రెడ్ రూపీసేనండి. అంతకు మించి నేనేం ఖర్చు పెట్టలేదు. ఇంకా నేను దానికోసం అనేసి కింద ట్యాజిల్స్ లాగా కుట్టడానికి ఒక లేస్ తెచ్చాను. కానీ ఈ లేసే అందంగా ఉంది కదా అనేసి ఆ లేస్ కూడా మిగిలిపోయింది. అది కూడా ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ ఏమో పడింది నాకు. వేరే శారీకి ఏదైనా యూజ్ చేద్దాంలే అన్నట్టుగా దాన్ని పక్కన పెట్టేశాను. మొత్తానికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో మనము ఒక two thousand five hundred rupees లాగా మన శారీని ఈజీగా మార్చుకోవచ్చు. కాబట్టి మీ బీరువాలో ఉన్నటువంటి ఓల్డ్ శారీస్ అన్నీ కూడా బయటికి తీసి ఇలా అందంగా రెడీ చేసి శ్రావణ లక్ష్మికి స్వాగతం పలకడానికి మీరు ఒక మంచి లక్ష్మిలాగా తయారవ్వండి. ఇలా మీరు కుట్టుకున్నటువంటి శారీస్ మీ పక్కన వాళ్ళకి చూపించండి. వాళ్ళకి నచ్చితే మంచిగా దీన్ని ఒక ఇన్ బిజినెస్ పర్పస్ లాగా కూడా మార్చుకోవచ్చు. నాకు శారీ ఎలా ఉందో కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఐడియా నచ్చింటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మరలా మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు ఉంటాను. Bye bye.